బాబీ కైలా నయమైందని తెలిసి చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇక కైలా లేవగానే ఏంట్రా నా ట్రీట్మెంట్కి నీకు డబ్బులు ఎక్కడి నుండి వచ్చాయిరా అని చెప్పి అడుగుతుంది. దాంతో బాబీ అయితే నాకు తెలిసిన ఆంటీ ఉన్నారు, ఆ ఆంటీని అడిగితే ఇచ్చారులే అని చెప్పి అంటూ ఉంటాడు. అవునా, ఎవరా ఆంటీ, నాకు పరిచయం చేస్తావా అని చెప్పి కైలా అడుగుతుంది. నేనే ఆ ఆంటీ ఇంటికి మరి వెళ్ళనని మాట ఇచ్చాను, నీకు ఎలా పరిచయం చేస్తాను, సారీ కైలా నీకు అబద్ధం చెప్తున్నానని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. సరేలే పరిచయం చేస్తానని చెప్పి అక్కడి నుండి తప్పించుకుంటాడు. సరేలేరా నువ్వు ఇప్పుడు అమ్మ మన కోసం ఎదురు చూస్తూ ఉంటుంది, పదరా అమ్మకు పోయి బువ్వ పెడదామని చెప్పి అంటూ ఉంటుంది. కైలా నువ్వు ఒక రోజు వరకు ఇంకా లేవకూడదంట డాక్టర్ చెప్పారు, ఇదిగో అమ్మ కోసం నేను బాక్స్లో అన్నం పెట్టి తీసుకువెళ్తున్నాను, నేను అమ్మకి ఇస్తాలే, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పి బాబీ అంటాడు. అది వినగానే కైలా అయితే ఏంట్రా నువ్వు ఒక్కడివే వెళ్తావా, నీకు భయమేదా అని చెప్పి అడుగుతుంది. ఎందుకు భయం వేస్తుంది, భయం వెయ్యదులే, నేను వెళ్తానని చెప్తున్నాను కదా, నువ్వు ఇక్కడే నిశ్చింతగా ఉండు, నేను అమ్మకి భోజనం పెట్టి వస్తాను సరేనా అని చెప్పి బాబీ అంటాడు. అది వినగానే కైలా అయితే ఏంట్రా ఎందుకురా నువ్వు నాకు ఇంత సేవలు చేస్తున్నావు అని చెప్పి అడుగుతుంది. మరి అప్పట్లో నన్ను ఆదరించింది ఎవరు కైలా, నువ్వే కదా, నేను రోడ్డున పడి ఉంటే నువ్వే నన్ను ఆదరించి నాకు అన్నం పెట్టావు, అలాంటి నిన్ను ఎలా మర్చిపోతాను కైలా, నువ్వు నాకు తోడుగా ఎలా నిలిచావో నేను కూడా నీకు అలానే నిలుస్తాను కదా, నేనేం నీ సాయాన్ని మర్చిపోను అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే కైలా అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. బాబీ అయితే నేను మీ అమ్మకి అన్నం పెట్టి వస్తాలే, నువ్వు మాత్రం ఎక్కడ హ్యాపీగా ఉండు సరేనా అని చెప్పి అంటాడు. దాంతో కైలా అయితే సరేరా జాగ్రత్తగా వెళ్ళు అని చెప్పి అంటూ ఉంటుంది. If you like this video please subscribe.